వనపర్తి జిల్లా కేంద్రంలోని రిలయన్స్ స్మార్ట్ మార్ట్లో కుళ్ళిన ఆహార పదార్థాలు. మార్ట్లో కొన్న ఆహార పదార్థాలు ఫంగస్ పట్టి కుళ్ళిపోవడంతో యజమానానికి ఫిర్యాదు చేసిన కస్టమర్. యజమానిని నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేసిన కస్టమర్. కస్టమర్ ఫిర్యాదుతో తనిఖీలు చేసి మార్ట్ను తాత్కాలికంగా మూసేసిన ఫుడ్ సేఫ్టీ అధికారులు.
ఎవరు దీని మేనేజ్మెంట్ మీరేనా? మేనేజర్ ఆ?
కస్టమర్కు సరిగా రెస్పాన్స్ అన్న ఇవ్వాలి కదా.
ఏం చేస్తున్నారు ఒక్కసారి?
చూడండి,
ఆ?
ఎక్స్పైర్ డేట్ ఏమో టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ వరకు ఉంది, కానీ అప్పుడే ఇది ఫంగస్ వచ్చింది. ఇట్లా బూజు పట్టింది. ఎట్లా తిని ఎట్లా కావాలి పబ్లిక్? ఏంది ఇది రిలయన్స్ వాళ్ళది ఈ అరాచకం ఏంది, కథ ఏంది?
వీళ్ళకి తీసింది ఇది ఇట్లే తీసుకుంటారు వీడియోది.
ఆ? మీరు అసలు ఏమైనా చూస్తున్నారా, పట్టించుకుంటున్నారా ఇంతకు? ఆ? కస్టమర్లు ఇట్లాంటివి కొని ఏం కావాలి?
ఫుడ్ కలెక్టర్ ఏడ ఉన్నాడు?
ఫుడ్ ఇన్స్పెక్టర్ కంప్లీట్ చేస్తాం మేము.
ఇంకొకటి
అప్పుడే పోయి
పురుగులు ఎట్లుంటాయి చూడ, మళ్ళీ పోతుంది.
ఇది ఇది అయితే పౌడర్, ఇది ఇది ఇదిగో బూజు వచ్చి మొత్తం పౌడర్ అయిపోయింది ఇది.
పౌడర్ అయింది మొత్తం. మొత్తం అది కింద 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 కింద.
నయం మీరు చెప్పినారు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింటే మొదలు ఎత్తకపోతుండ్రు అప్పటికే చెప్పలేరు.
ఆ.
చెప్పకముందే వీడియో తీసినాం మళ్ళీ మీరు వచ్చినాక మళ్ళీ వీడియో తీసినాం.